మంది దేవుని స్వరము ఏదో, సాతాను స్వరము ఏదో గ్రహించలేని స్థితిలో ఉంటారు. విశ్వాసులు కూడా అనేక సార్లు మోసపోతూ ఉంటారు. దేవుని స్వరము అనుకొని సాతాను స్వరముకి లోబడిపోయి వారికి వారు శిక్ష తెచ్చుకుంటారు. వారి కుటుంబాలకి కూడా శిక్ష తీసుకొస్తూ ఉన్నారు. మొదటి దిన వృత్తాంతములు 21 చూసినట్లయితే సాతాను ఇజ్రాయేలునకు విరోధముగా లేచి ఇశ్రాయేలును లెక్కించాలని దావీదుని ప్రేరేపిస్తుంది. అప్పుడు దావీదు యొద్ద ఉన్నటువంటి సైన్యాధిపతి అయిన యోవాబు అంటాడు, వద్దు, ఇది దేవునికి విరుద్ధమైనది, ఈ కార్యము మనం చేయొద్దంటే దావీదు సాతాను చేత ప్రేరేపించబడి లేదు లెక్కించాల్సిందని పట్టుబట్టి లెక్కిస్తాడు. ఆ లెక్కించినప్పుడు దేవుని యొక్క కోపము ఇజ్రాయేలీల మీదకు వస్తుంది. ఈ యొక్క కార్యము దేవుని దృష్టికి ప్రతికూలముగా ఉండి ఇజ్రాయేలీల్ని దేవుడు బాధ పెడతాడు. ఈ కార్యము చేసి అధిక పాపము తెచ్చుకున్నానని దావీదు పశ్చాత్తాపడతాడు. నీ యొక్క దాసుని దోషమును పరిహరించు, క్షమించని వేడుకుంటాడు. అప్పుడు వేడుకున్నప్పుడు ఒక ప్రవక్తని, గాదు అనే ప్రవక్తని దావీదు యొద్దకి దేవుడు పంపుతాడు. 3 విషయాలు నీ ఎదుట పెడుతున్నా, ఏది కావాలో నీవు కోరుకో అని అడిగినప్పుడు ఆ 3 విషయాలు ఏంటంటే, 3 ఏండ్ల పాటు కరువు కావాలా, లేకపోతే 3 నెలల పాటు శత్రువులు నిన్ను కత్తి దూసి తరుముతూ ఉండాలా, లేకపోతే ఆ యొక్క 3 రోజులు దేవుని చేతిలో నీవు పడటం మంచిదా అని చెప్పేసి ఆ యొక్క గాదు ద్వారా సెలవు పొందితే ఈ దావీదు అంటాడు, నేను దేవుని చేతిలోనే పడటం మంచిది అంటాడు. దావీదు చేసిన తప్పుకి ఆ యొక్క శిక్ష ఇజ్రాయేలీల మీదకు వస్తుంది. 70,000 మందికి ఆ యొక్క తెగులు దేవుడు పంపిస్తాడు. 70,000 మంది చచ్చిపోయినట్లుగా ఉంటుంది. నీ జీవితంలో గమనించుకో, నీవు చేస్తున్నది ఎవరి స్వరము వింటున్నావో, నీ కుటుంబానికి మేలు తీసుకొస్తున్నావా, నీ కుటుంబానికి శాపాన్ని తీసుకొస్తున్నావా? దేవుడు ఈ దినము నీతో చెప్తూ ఉన్నాడు. దేవుని స్వరానికి లోబడితే ఆ యొక్క సమూయేలు ఎలా అయితే దేవుని స్వరమునకు లోబడి దీవించబడుతూ ఉన్నాడో, దేవుడు నిన్ను దీవించాలని, ఆశీర్వదించాలని, ఆయన చిత్తము నీ ఎడల నెరవేర్చాలని ఆయన ఆ యొక్క పరిశుద్ధ గ్రంథమును నీ చేతిలో పెట్టి ఉన్నాడు. దానిని దివారాత్రము ధ్యానించి ఆయన చిత్తము ఎరిగి నీవు ఫలించాలని ఆయన ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. ఆయన దయలో నీవు వర్ధిల్లాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి నీవు దేవుని చిత్తములో ఎదిగి ఆశీర్వదించబడు. సాతాను స్వరము గ్రహించి దేవుని చిత్తానికి తల వంచు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆమేన్.